వారంలో ఒక్కరోజైనా శనివారం రోజు మీ ఇంట్లో ఇలా పూజ చేసి చూడండి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో చూసే ముందు శ్రీమని కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో మనం ప్రతినిత్యం కూడా ఆ భగవంతుని పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్లో ప్రతిరోజు కూడా పూజ చేయడం కుదరని వాళ్ళు కనీసం వారంలో ఒక్కరోజైనా శనివారం రోజు మీ ఇంట్లో పూజ చేయడం వల్ల వారం రోజులు పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుంది. శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించడం వలన వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు మనకు లభిస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారం రోజు తెల్లవారుజామునే ఉదయం 4 గంటలకే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు నిద్ర లేవాలి. నిద్ర లేచిన వెంటనే ఇంటిని మొత్తం శుభ్రంగా ఊడ్చి తడిబట్ట పెట్టుకోవాలి. బయట వాకిట్లో కల్లాపి చల్లి ముగ్గు వేయాలి. తలస్నానం చేసే సమయంలో కొంచెం పసుపు కానీ గోమూత్రం కానీ కలుపుకొని స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్నానం చేసిన వెంటనే కుంకుమ బొట్టును ధరించాలి. శనివారం రోజు స్వామివారికి పూజ చేసే సమయంలో పసుపు రంగు వస్త్రాలను కానీ తెలుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలను పొరపాటును కూడా ధరించకూడదు. ఇలా ధరిస్తే శని బాధలు పెరిగిపోతాయి. శనివారం రోజు పూజ చేసే సమయంలో మీ నుదుటిన కుంకుమ, కాళ్ళకు పసుపు ఖచ్చితంగా ఉండాలి. అలానే జుట్టు విరబోసుకొని ఎప్పుడూ కూడా పూజ చేయకూడదు. చక్కగా జడ వేసుకొని పూజ ప్రారంభం చేసుకోవాలి. దేవుని గదిలో ఉన్నటువంటి పూజ మొదలు పెట్టే ముందు దేవుని గదిలో ఉన్నటువంటి పటాలను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ సమర్పించి పూలతో అలంకరించాలి. ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అంటే ఎంతో ఇష్టం. అందుకని ఈరోజు శనివారం పూజ చేసేవాళ్ళు బియ్యపిండితో తయారు చేసిన పిండి దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి 7 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ పిండి దీపానికి మొదట్లో గోవింద నామాలు వేయాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి తులసి దళాల్ని పూజలో ఉపయోగించండి. స్వామివారికి అష్టోత్తర శతనామావళి, గోవింద నామాలు పఠించండి. ఇలా చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా అరటి పండ్లు, చక్కెర పొంగలి, పరమాన్నం, పానకం, బెల్లం ఏదైనా సమర్పించవచ్చు. పూజ పూర్తయిన తర్వాత మీ మనసులోని కోరిక వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని నమస్కారం చేయాలి. చివరిగా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఆ తర్వాత ఇంట్లో ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించి వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు పొందండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా వెంకటేశ్వర స్వామి కటాక్షం మీకు సులభంగా లభిస్తుంది. ఈ విధంగా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని పూజించండి.